కేవలం పుస్తకాలు చదివి వదిలేస్తే ప్రయోజనం ఏముంది? చెదపురుగులు కూడా పుస్తకాలను నమిలేస్తాయి. అంత మాత్రాన జ్ఞానం వచ్చేసినట్టా? సకాలంలో సరైన చర్య తీసుకుంటే దాని ఫలితం 10 కాలాల పాటు నిలుస్తుంది. ఎవరు వేసిన సంకెళ్ళను వారినే వచ్చి తీసేయమని చెప్పడం కంటే మనమే సత్తా పెంచుకుని వాటిని ఛేదించడం మంచిది. ఏ కారణం లేకుండా నీపై విమర్శలు వస్తున్నాయి అంటే నువ్వు విజయం సాధించబోతున్నావని అర్థం. ఒక గొప్ప వ్యక్తికి ప్రముఖ వ్యక్తికి మధ్య చాలా వ్యత్యాసం ఉంది. గొప్ప వ్యక్తి ఎప్పుడూ సమాజ సేవకై సిద్ధంగా ఉంటాడు. మనం ఎంచుకున్న మార్గం వెంట జంకు లేకుండా ముందుకు సాగిపోవాలి. మాట్లాడాల్సిన చోట మౌనం వహించడం, మౌనంగా ఉండాల్సిన చోట మాట్లాడడం రెండూ తప్పే. గెలవాలి అనే తపన ఉంటే సరిపోదు, గెలుస్తాను అనే నమ్మకం కూడా ఉండాలి. నువ్వు మాత్రమే సాయం చేయవలసిన పరిస్థితులలో సాయం చేయడానికి వెనకాడవద్దు. నువ్వు కోరుకున్నది ఎప్పుడూ నీ దగ్గరికి రాదు, నువ్వే వెళ్ళి దానిని సాధించుకోవాలి. చెయ్యడానికి ఒక పని, ప్రేమించడానికి ఒక వ్యక్తి, జీవించడానికి ఒక ఆశ, ఈ మూడు ఉన్నవాళ్ళు జీవితంలో సంతోషంగా ఉంటారు. కష్టాలు ఎన్నైనా సరే రాని, సవాళ్ళైనా ఎదురవ్వని, కలిసి నిలుద్దాం, తలబడదాం, గెలుద్దాం. ఈ సంవత్సరం మీకు గెలుపునందించే సంవత్సరం కావాలని ఆశిస్తూ. అర్ధరాత్రిలో కూడా నిద్రను మరిచి తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నావంటే రేపటి భవిష్యత్తు కోసమైనా అయ్యుండాలి, లేదా జరిగిన గతాన్ని తలుచుకుని సతమతమవుతూ గుండెల్లో నింపుకున్న బాధను తీసేసే ప్రయత్నమైనా ఉండాలి. మీతో మాట్లాడడానికి టైం లేనంత బిజీగా ఉన్నామని చెప్పిన వారి మాటలు నమ్మకండి. వారికి కావలసిన జాబితాలో మీరు లేరు అన్న నిజాన్ని గ్రహించండి. ఎవరికో నీవు నచ్చలేదని బాధపడుతూ ఉండకు. బట్టల షాపులో కూడా ఒకరికి నచ్చక పక్కన పాడేసినవే మరొకరికి బాగా నచ్చుతాయి. ఇక్కడ ఎవరి జీవితానికి వాళ్లే న్యాయం చేసుకోలేరు. అదే పక్కోడి జీవితానికి జడ్జిమెంట్ చెప్పమంటే ప్రతి వాడు లాయరే. డబ్బు ఇది ఉంటే 10 మందిలో ఒకడివి అని చూపిస్తుంది. అది లేకుంటే పనికి మాలిన వాళ్ళలో ఒకడు అని నిందిస్తుంది. నీ బలం ఎవరికి తెలియకపోయినా పర్వాలేదు, బతికేయచ్చు. కానీ నీ బలహీనతను మాత్రం ఎవరికీ తెలియనివ్వకు, బతకనివ్వరు.
ఎంత నొప్పి అయినా భరించు, కానీ మొదలుపెట్టిన పనిని మధ్యలో వదిలేసి వెళ్ళకు. వెతుక్కుంటూ వెళ్ళకు, అవమానపడతావు. ఎదురు చూస్తూ ఉండకు, మోసపోతావు. ఈ ప్రపంచమే ఒక నటన. నిన్ను నువ్వు నమ్ముకో, బాగుపడతావు. పక్కోడి తప్పులను చూసినట్టు మన తప్పులను చూసుకోగలిగితే ఈ ప్రపంచంలో చెడు అనేదే ఉండదు. ఒక్కొక్కసారి మన తప్పు లేకపోయినా కొందరి జీవితాలలో నుండి తప్పుకోవడమే మంచిది. ఎందుకంటే విలువలేని చోట వజ్రం కూడా రాయితో సమానం కదా. జీవితాన్ని చాలా అందంగా ఊహించుకుంటాం, కానీ ఎవరికి చెప్పుకోలేని బాధతో, ఎవరికీ కనబడని కన్నీళ్లతో ఉంటుందని ఎవరూ ఊహించరు. నీకు ఎవరైనా నచ్చకపోతే వారికి దూరంగా ఉండు, అంతేకాని వారిని నలుగురిలో చులకన చేసి మాట్లాడకు. ఒకరి గురించి తక్కువ చేసి మాట్లాడే హక్కు ఎవరికీ లేదు, గుర్తుంచుకో. మనం నిజాయితీగా ఉన్నంత వరకు ఒకరి ముందు నటించాల్సిన అవసరం లేదు. అదృష్టం కోసం ఎదురుచూస్తూ ఏ ప్రయత్నము చేయకపోవడమే అసలైన దరిద్రం. ఇక్కడ ఎవరి జీవితాలు సాఫీగా లేవు, అందరివి పడుతూ లేస్తున్న జీవితాలే. Thank you for watching. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కమెంట్ చేయండి.